మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. అసలు మాఘమాసం అంటేనే చాలా శక్తి ఉన్న మాసం, అన్ని పాపాలు పోగొట్టే మాసం, అన్ని దోషాలు పోగొట్టే మాసం. అలాంటి మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మహామాఘి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చేయండి లేదా నదీ స్నానం చేయండి. సముద్ర స్నానం చేస్తే మీకున్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అన్నీ పోతాయి, తొందరగా సక్సెస్ వస్తుంది. ఒకవేళ మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేయటం కుదరకపోతే నదీ స్నానమైనా చేయండి, దానివల్ల చాలా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. అది కూడా చేయలేకపోతే ఏం చేయాలి అంటే మాఘ పౌర్ణమి రోజు తెలదానం చేయాలి. అంటే నువ్వులు దానం ఇవ్వాలి. ఒకటి బావు కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూట కట్టి ఎక్కడైనా టెంపుల్లో పంతులు గారికి ఆ మూట దానం ఇవ్వాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది పంతుళ్ళు నువ్వులు దానం తీసుకోవట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే తిల భక్షణం.